Tiruppavai 7 వ పాసురo. కీచు కీచైనంగు అనైచ్చాతన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలైయో పేయ్ పేనే కాసుం పిరప్పుం కలకలప్ప కైపేర్తు వాసనబంకుళ లాయిచ్చియర్ మత్తినాల్ ఓసైపడుత్త తైరవం కేటిలైయో నాయక పెళియాళ్వార్ నారాయణన్ మూర్తి కేశవనై పాడువుం నీ కెట్టే కిడత్తియో దేశముడాయై తిరవేలో రెంబావాయ్. ఈ పాసురం యొక్క భావం ఏమంటే, ఓయి పిచ్చిపిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కలకములు వినపడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆ ఆభరణాలన్నీ ధ్వనించేటట్టుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుచున్నారు. ఆ ధ్వనులేవి వినపడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా, భాగవద్విషయానుభవము నెరిగిన దానువు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేశి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకుని ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనను లేచి రామ్మా తల్లి, వ్రతం ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతోంది ఆండాళ్ తల్లి.